కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభునామమున వందనాలు తెలియజేస్తూ ఈ సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఇంతవరకు చాలామంది సేవకులు ఈ ఆరు రోజులు కూడా విలువైన మాటలు, చరిత్రకు సంబంధించినవి, మన దేవుని గొప్పతనాన్ని, బైబిల్ గొప్పతనాన్ని అనేకమైన విషయాలు బోధించి ఉన్నారు. విన్నా మనము కూడా ఏం చేయాలంటే ఏదో సెమినార్కి వెళ్ళాము వచ్చేసామనే రీతిగా కాకుండా విన్న మనము మన ప్రాంతంలో ఆ విషయాలన్నీ కూడా ప్రస్తావించేవారిగా మనం ఉండాలి. ఎందుకంటే సత్యవాక్యాన్ని వినటానికి వచ్చాం, సమయాన్ని, కాలాన్ని, పనులన్నీ కూడా పక్కన పెట్టుకుని వచ్చాం కాబట్టి పక్కన పెట్టుకుని వచ్చి విన్న ఈ మాటలను మనం వెళ్ళి ఇక్కడ ఏదైతే మనం పొంది ఉన్నామో ఈ అనుభవాలు మన చుట్టూన్న వారితో పంచుకున్నప్పుడే మనం ఇక్కడ ఏం నేర్చుకున్నది వారికి అర్థమవుతుంది. ఏదో వెళ్ళారులే వచ్చారులే అనే రీతిగా మనం ఉండకూడదు. కానీ ఈ ఆరు రోజులు కూడా గూఢార్థమైన విషయాలు చెప్పి ఉన్నారు, చాలా ప్రాముఖ్యమైన విషయాలు చెప్పి ఉన్నారు. క్రైస్తవులు ఎలా ఉండాలనే విషయాలు చెప్పారు. బైబిల్లో ఉన్న గొప్పతనము, ఇంకా లోకస్తులకి ఎలా జ్ఞానత్వంతో మనం మాట్లాడాలో చరిత్రార్థతలు కూడిన విషయాలు చెప్పి ఉన్నారు. కాబట్టి విన్న మనందరూ కూడా ఎలా ఉండాలంటే ఇప్పుడు కూడా ఇక్కడ ఎలాగైతే ఉత్సాహంతో ఉన్నారో, ఇక్కడ ఎలాగైతే రగులుతూ ఉన్నారో, వాక్యం చేత ఎలాగైతే మీరు స్పందించి కట్టబడి ఉన్నారో, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అట్టి విధముగానే మన స్థితిగతులు ఉండాలని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే కడవరి దినాల్లో మనం ఉన్నాం, భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం. ఏ సమయముకు ఏది జరుగుతుందో ఎవరికీ తెలియదు. కాబట్టి విన్నా మనము మన వాక్యం ద్వారా మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటే కనుక, విన్నా మనము దాని నుంచి తప్పుకోకుండా అంతవరకు నమ్మకస్తుగా ఉంటే కనుక దేవుడు తనకి తగ్గిన బహుమానాన్ని మనకి ఇస్తాడంటున్నాడు. కాబట్టి ఈ ఆరు రోజులు ఇక్కడ చెప్పిన మెసెంజర్లు అందరూ కూడా వయసులో పెద్దవారు కాదండి, మీరు గ్రహించండి. గెస్ట్గా వచ్చిన స్పీకర్లు తప్ప ఇక్కడ మాట్లాడిన ప్రతి స్పీకర్ కూడా ఎలాంటి వయసు అంటే ముప్పై నుంచి నలభై సంవత్సరాల వయసు కలిగిన వారు నిలబడి ఆత్మ తీవ్రత కలిగి నశించిపోతున్న వారి కొరకు గట్టిగా కొన్ని విషయాలు, గూఢార్థమైన విషయాలు మాట్లాడారు. వయసులో అనుభవం లేదు, కానీ సత్యమందు నిలిచి ఉండి నశించిపోతున్న ఈ జీవితాలను, యవన జీవితాలను, కుటుంబాలు కట్టాలని తీవ్రత కలిగి ఇంచుమించు నాలుగు సంవత్సరాల కిందట ప్రారంభించారు ఈ బైబిల్ సెమినార్. ఆనాడు పదిహేను వందల మంది వస్తే చాలు, ఐదు వందల మంది వస్తే చాలు అనుకున్న ఈనాడు ఆ యథార్థతను బట్టి, ఆ చేస్తున్న పరిచర్యని బట్టి ఈనాడు వేల మందిగా వచ్చి దేవుని దీవెనలు పొందుకుంటాం. అనేక ఆత్మలు రక్షింపబడటానికి ఈ వేదికలు దేవుడు మాకు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి వచ్చిన మీరందరూ కూడా మీ సమయాన్ని వ్యర్థపరచకుండా అమూల్యమైన విషయాలు అన్నారు. కాబట్టి ఇక్కడ ఎలాగైతే మీరు ఉన్నారో ఇంటికి వెళ్ళిన తర్వాత అట్టి పరిశుద్ధత కలిగి ఉండాలి. ఇక్కడ బాప్తిసం తీసుకున్నారు చాలామంది, ఎనభై మంది దాకా బాప్తిసం తీసుకున్నారు.
ఏదో వాక్యం విన్నాం కదా ఆ ప్రేరేపణలు తీయేసుకున్నాం అనుకుంటకూడదు. ఇక్కడ ఎలాగైతే ఉన్నారో ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వాక్యాన్ని బట్టి మీరు ఏదైతే రక్షణ పొందారో ఆ రక్షణ దగ్గ ఫలాలు ఫలించాలి. తీసుకున్నంత మాత్రాన బాప్తిసం తీసుకున్నాం మేము పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాం అంతలేదు. బాప్తిసం తీసుకున్నది ఎందుకంటే మనము క్రైస్తవ జీవితాన్ని ప్రారంభించడానికి మొట్టమొదటి అడుగు. కాబట్టి మన ఫలభివృద్ధి చెందాలి. చెందాలంటే విన్న దానిని, ఆ రక్షణ పొందిన అనుభవాలు ఏం చేయాలంటే ఆ ఫలాలు ఫలించినప్పుడే మనం బాప్తిసం తీసుకోవడానికి రక్షణ కలిగి ఉన్నామనడానికి అర్థం కలదు. లేదా మనం ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అదే విధంగా పాత జీవితం జీవించామనుకోండి, రక్షణ పొందాం బాప్తిసం తీసుకున్నాం అన్న దానికి ఏమాత్రం కూడా అర్థం ఉండదు. విన్నదాన్ని బట్టి, పొందిన దానిని బట్టి మన క్రమము కలిగి మన వాక్యం నిలకడగలిగి మన జీవితాన్ని జరిగిందాం. అట్టి దీవెనలు దేవుడు మనందరికీ దయచేయనుగాక. వచ్చిన మీ అందరికీ కూడా ప్రభువు నామాన వందనాలు తెలుస్తున్న మాటలు ముగిస్తున్నాను.
Thank you అన్న, మంచి మాటలు తెలియజేసినటువంటి సేవకులు.